Praise the Lord. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు సమస్య మూడో వ్యక్తి వరకు వెళ్ళొద్దు అంటే ఖచ్చితంగా ఆ సమస్య వారిద్దరి మధ్యనే పరిష్కరించబడినప్పుడు మూడో వ్యక్తికి మనము అవకాశం అవ్వము, వారి విమర్శలు మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా దేవుడికి మనకు మూడో వ్యక్తిగా సాతాను మన మీద విమర్శించడానికి అవకాశం ఇవ్వద్దు అంటే జకరియా 3వ అధ్యాయంలో ప్రధాన యాజకుడైన యెహోషువ దూత అంటుంది, మాటి మాటికి నా సేవకుని మీద ఎందుకు ఫిర్యాదు చేస్తున్నావు, అగ్ని కొరివిలాగా ఉన్నాడు. కానీ సాతాను ఫిర్యాదు చేయడానికి అతనిలో ఉన్న మలినాన్ని బట్టి ఫిర్యాదు చేస్తున్నాడని తెలుసుకున్నాక మలిన వస్త్రాన్ని తొలగించి ప్రశస్తమైన వస్త్రాన్ని, ప్రశస్తమైన పాగాను ఉంచినప్పుడు అతని మీద ఆ ఫిర్యాదు విడిపించబడింది. అట్లాగే మనం కూడా మన జీవితంలో మన దోషాలు, మనకుంటున్న అపవిత్రతను బట్టి మనము క్షమించబడకపోతే సాతాను మన మీద ఫిర్యాదుగా ఉంటుంది కనుక దేవునికి మానవునికి మధ్యన ఆ సమస్య పరిష్కరించబడినప్పుడు థర్డ్ పర్సన్గా సాతాను విమర్శలకు మనం చోటు ఇవ్వని వారంగా ఆ క్షమాపణ దేవునికి మానవునికి మధ్యన పరిష్కారంగా ఉంటుంది కనుక ఖచ్చితంగా దేవుడు అన్నాడు, మరి ఆయన జనులు ఆయన యందు భయభక్తులు నిలపడానికి ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది కనుక.